మీకు ఒక మాట చెప్తాను. పేతురు యేసు ప్రభు సముద్రం మీద నడుచుకుంటూ వస్తుంటే శిష్యులందరూ చూసి భయపడి భూతం అనుకున్నారు. అప్పుడు యేసు ప్రభు చూసే కంగారు పడకు, నేనే అన్నాడు యేసయ్య. వెంటనే పేతురు అంటాడు, నిజంగా నేల మీద నడిచింది నువ్వే అయితే నన్ను కూడా నేల మీద నడిపించు అన్నాడు. అనేసరికి యేసు ప్రభు అన్నాడు, నీకు అనుమానం పోవట్లేదురా, దా నేల మీద నడుద్దురా, దిగు పడవలో నుంచి కిందకు దిగు అంటే పేతురు పడవలో నుంచి, ఇది పడవ, పడవలో నుంచి అడుగు కిందకు పెట్టేటప్పుడు చిన్నగా ఒకసారి టెస్ట్ చేశాడు. ఎందుకు అడుగు పెట్టేది ఎక్కడా? ఎరా నేలలోగా. నేలలో అడుగు పెట్టేటప్పుడు ధైర్యంగా అవడం దిగేస్తాడు సముద్రం మధ్యలో? దిగడు కదా. అందుకని అడుగు పెట్టేటప్పుడు చిన్నగా ఆ నేలను అట్ట టచ్ చేస్తే గట్టిగా ఉంది, రాయిలాగా ఉంది. చక్కగా పేతురు దాని మీద నిలబడ్డాడు, బాగా నిలబడ్డాడు. నిలబడి యేసు ప్రభు వైపు చూస్తూ, నిజమేనయ్యో నువ్వే నడుచుకుంటూ వచ్చేది, నువ్వు బాగానే నడుతున్నావు, నేను కూడా నిలబడ్డా, బాగుంది ఇక్కడ అంటున్నాడు. ఇద్దరు ఒకరు మొక్కలు ఒకరు చూసుకుంటున్నారు.